ఇరుముడి అయ్యప్ప స్వామికి సమర్పించడం ఎంత ముఖ్యమో జ్యోతి దర్శనం కూడా అంతే ముఖ్యమా?
కదా. తన ఆభరణాలన్నింటినీ పందళ రాజా గారికి ఇచ్చేసి, నేను అక్కడ దేవాలయంలో కొలువై ఉంటాను, అక్కడ వచ్చి నాకు మకర సంక్రాంతి సంక్రమణం అంటారు. అంటే దక్షిణాయనం కంప్లీట్ అయ్యి ఉత్తరాయణం వచ్చే సంక్రమణ కాలం అంటారు. ఆ మకర సంక్రాంతి సమయంలో ఆ సంక్రమణ కాలం సాయంత్రం 4:30 6 లోపు జరుగుతుందండి. ఒకరోజు ఎక్కువ తక్కువగా కొన్ని నిమిషాల తేడాతో ఆ సంక్రమణ సమయంలో స్వామికి స్పెషల్ అభిషేకం అవుతుంది. గర్భాలయంలో తంత్రి వర్యులు చేస్తారు. ఈ చేసిన తర్వాత, ఈ అభిషేకమైన తర్వాత పందలరాజ వంశీకులకి తను ఇచ్చినటువంటి ఆభరణాన్ని, తన శరీరంలో ధరించినటువంటి ఆభరణాలని వారి వంశీకులు మోసుకొని వస్తారు. వేసుకొని వచ్చిన తర్వాత స్వామివారు ఏమన్నారంటే, ఆభరణ దర్శనం అయ్యి హారతి ఇచ్చిన తర్వాత ఉత్తరా నక్షత్ర రూపంలో నేను ఆకాశంలో కనబడతాను. అక్కడ ఆ సమయంలో ఆ యొక్క ట్రైబల్స్గా ఉన్నటువంటి అడవి వాళ్ళందరూ కూడాను నాకు కాంతమలైలో పూజ చేస్తారు, వారిచ్చే హారతియే జ్యోతి అని అంటారు. ఇప్పటికీ కొన్ని ఏండ్లుగా అది జరుగుతుంది. మనం అందరం కూడా చూస్తున్నాం. ఏకైక నక్షత్రం అండి ఆ రోజు వచ్చేది, ఒకటే నక్షత్రం. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అడవి వాళ్ళందరూ స్వామివారికి పూజ చేసి ఇచ్చే హారతియే మకర జ్యోతి.